నిమ్మకాయ పులిహోర పులుపు మనం వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ వేసుకొని ఈ లెమన్ పులిహోర చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో ఉల్లిపాయలు అక్కడక్కడ మాడ మాడాలండి. మాడితే బాగుంటుంది. చూడండి, ఇలా మిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని చక్కగా ఇలా పల్లీలు ఫస్టే వేపు పెట్టుకొని దాంట్లో ఉప్పు కారం చల్లుకొని చక్కగా ఈ పులిహోర చేసుకుని దాంతో నంచుకొని తింటుంటే ఆహాహా ఎంత బాగుంటుందో. ఇలా ప్లేట్లో వేసేసుకొని చక్కగా అలా పల్లీలు చల్లుకొని తింటుంటే బాగుంటుంది. ఒక మిర్చి, ఒక పల్లి ఇవి వేసుకొని తింటే ఎంత బాగుంటుందోనండి. నేనేమో కెమెరా వైపు చూస్తున్నాను, పల్లి మిర్చి ఒకేసారి స్పూన్లోకి రావాలంటే రావడం లేదు, ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తూ చేస్తున్నాను కదా. ఇంకా చాలు చాలండి బాబోయ్, బాయ్ అండి. వేడి చల్లగా అయిపోతుంది. చక్కగా నేను వీటిని తింటూ ఎంజాయ్ చేయాలి. బాయ్ బాయ్ అండి. చాలా బాగుంటుంది. కెమెరా వైపు చూస్తే స్పూన్ ఎప్పుడు చూడాలి నేను? స్పూన్లోకి మిర్చి వస్తే పల్లి రావట్లేదు, పల్లి వస్తే స్పూన్ రావట్లేదు. కెమెరా పక్కన పెట్టానంటే నేను ఇంకా స్పూను ప్లేట్ వైపు చూసుకుంటూ స్పూన్తో తినేయొచ్చు. పల్లి మిర్చి పట్టుకొని తింటే ఆ టేస్టే వేరండి. నాకు చాలా ఇష్టం కదా.